గౌరవనీయులు రామరావు పటేల్ గారికి, బీజేపీ జిల్లా అధ్యక్షులు అంజు కుమార్ రెడ్డి గారికి, పార్లమెంట్ కన్వీనర్ రాజనాయర్ భూమయ్య గారికి, బాల్కొండ ప్రభారి రావుల రామ్నాథ్ గారికి మరియు జిల్లా పదాధికారులకు, మండల అధ్యక్షులకు, వివిధ మోర్చా నాయకులకు మరియు మాజీ ఎమ్మెల్యే నల్ల ఇంద్రకరణ్ రెడ్డి గారికి మరి కార్యక్రమం పాల్గొన్నటువంటి వివిధ ప్రజా ప్రతినిధులందరికీ ప్రత్యేకంగా జిల్లా పార్టీ వైపు నుంచి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
దానికి నువ్వు సిద్ధమని అడుగుతా ఉన్నా. ఈరోజు భారతీయ జనతా పార్టీ పది పది ఎంపీలకు తక్కువగా కాకుండా ఈ తెలంగాణలో పది నుంచి పన్నెండు సీట్లు భారతీయ జనతా పార్టీ గెలవబోతుందని తెలియజేస్తా ఉన్నాను. కేవలం మాయ మాటలు చెప్పి మభ్యపెట్టి మోసం చేసి అబద్ధాల పునాదుల మీద నిర్మాణమైనటువంటి ఈ పార్టీ అబద్ధాల పునాదుల మీద నడుస్తున్నటువంటి ఈ ప్రభుత్వం తెలియజేస్తా ఉన్నాను. మీరు ఇచ్చిన హామీలు నెరవేర్చకపోగా మళ్ళీ మోసం చేసే ప్రయత్నం చేస్తున్నారు కదా, ప్రజలు గమనిస్తా ఉన్నారు, ప్రజలు బుద్ధి చెప్తారు. రేపు ఖచ్చితంగా ఈ తెలంగాణ రాష్ట్రంలో అత్యధికంగా భారతీయ జనతా పార్టీకి సీట్లు కల్పించి పట్టం కట్టబోతున్నారు తెలియజేసుకుంటూ భారత్ మాతాకి, భారత్ మాతాకి జై శ్రీరామ్.
తర్వాత మనకు ఆరు గ్యారంటీల మీద సిగ్నేచర్ చేశాము, చాలా మంచి చేస్తున్నామని చెప్పడం జరిగింది. కానీ ఈ రోజు దాకా ఒక్కటి కూడా అమలు కాలేదు. తక్షణమే మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాము, రైతు భరోసా కింద పద్దెనిమిది వేలు రూపాయలు ఇస్తున్నాం, ఇంతవరకు కూడా ఇవ్వాలి, అది కూడా ఇవ్వాలని కోరుకుంటున్నాం. రైతులకు రూ.2 లక్షల రుణమాఫీ తెస్తున్నాడు. ఇప్పుడు వంద రోజు, వంద ఇరవై రోజులు అయింది, ఇంతవరకు దాని మీద ఎటువంటి చర్య లేదు. వరి కు-, వరి పంటకు ఐదు వందలు మన బోనస్ ఇస్తామని చెప్పడం జరిగింది, అది కూడా ఇంతవరకు ఇవ్వడం లేదు. రైతు కూలీలకు పన్నెండు వేలు ఇస్తున్నారు, అది కూడా ఇవ్వడం లేదు. దానికోసం మా ప్రభుత్వం కూడా డిమాండ్ చేస్తున్నాం, అయ్యా నువ్వు వచ్చి వంద ఇరవై రోజులు ఆయా ఇంతవరకు ఏ కూడా అమలు చేయలేదు. ఇప్పుడు ప్రజలల్లా కాంగ్రెస్కు ఓటే అని ఏమి, ఏ, ఏ ముఖం తీసుకొని పోతున్నావు? ఒకటే, ఒకటే పట్టుకున్నాము. మన హైదరాబాద్లో కండువా వేసుడు, టీఆర్ఎస్ వాళ్ళకు ఇక్కడ తీసుకున్నాడు, అదే పని చేస్తున్నావు. కానీ రైతుల గురించి నీకు అసలు బాధ లేదు. మన కాంగ్రెస్ పార్టీ రై-, రైతులకు భరోసా ఇచ్చి ఇప్పటి వరకు నష్టం చేసిందని ఖచ్చితంగా ఇవి ఏదైతే హామీలు ఉన్నాయి పూర్తి చేయాలని తెలియజేస్తూ ముగిస్తున్నాను.